ధరణి పుణ్యమా అని పేదవారి భూమిపై కన్నేశారు కొందరు రియల్ వ్యాపారులు. ధరణి లొసుగులను అడ్డం పెట్టుకొని భూబకాసురులు రెచ్చిపోతున్నారు. భూమి ఒక దగ్గర రిజిస్ట్రేషన్ మరో దగ్గర చేశారు. లేని భూమిపై పత్రాలు సృష్టించి పేదవారిని ఇబ్బందుల పాలు చేస్తున్నారు. ఇదేమని అడిగితే కేసులు పెడుతున్నారు. ఇలాంటి ఘటన షాద్నగర్ నియోజకవర్గంలోని కొత్తూరు మండలం పెంజర్ల గ్రామంలో బయటపడింది. సర్వే నెంబర్ 399లో గల తమ పొలాన్ని కబ్జా చేశారంటూ రైతు చాకలి బాలయ్య ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు.
చూడు ఒకటి.
అయితే నా భూమి ఇక్కడ 399 దాంట్లో ఎకరా భూమి ఎకరా ఉంటుంది. ఆ భూమి నేను సాగు చేసుకుంటే ఎవరు బోకాలు రమ్మిర్రు అని బోకాలు వచ్చి మమ్మల్ని చాలా హింస చేస్తుర్రు, పోలీసు చేస్తుర్రు అని పోలీస్ స్టేషన్ పోతే వాళ్ళు పట్టించుకుంటలేరు. నా దరఖాస్తు 10 సార్లు తిరిగినా నన్ను పోలీస్ స్టేషన్ రానిస్తారని ఏదో కొడతారు సార్. ఏం చేయాలి నేను వాళ్ళను? నా దరఖాస్తు కూడా తీసుకొని ఏదో ఎంక్వైరీ చేయాలి కదా మంచిగా. వాళ్ళ కాయిదాలు ఇప్పుడు వెళ్ళిపోయి ఏమున్నది, నీకు అది తీసుకురా పో, ఇది తీసుకురా అంటే తీసుకుపోయినా కూడా చెప్పినా కూడా ఇంటలేరు వాళ్ళు. తినక అందరి మీద మా అడవుల మీద అందరి మీద కేసు రాసిర్రు వాళ్ళ దిక్కెళ్ళి. ఇట్లా పైసలు తిని నడుస్తున్నది కొత్తూరు పోలీస్ స్టేషన్లో. మా అసలు ముసలి పేదవాళ్ళకి ఏం చేస్తారు కొత్తూరు పోలీసు?
సుధాకర్, మామిడి రాజేందర్ వాళ్ళు నేర చరిత్ర కలిగిన వ్యక్తులు. ఇలాగే చాలా మందికి భూములు కబ్జా చేసుకున్నారు. వార్త కూడా వాళ్ళది ఉన్నది. వాళ్ళు మోసపూరితమైన కొనుగోలు చేసిర్రు, నన్ను దొంగ సంతకం పెట్టించుకొని అలా అమ్మిన సేల్ డీడ్ అయితే ఎవరైతే అమ్మిన వాళ్ళు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిన కాపీ కూడా ఉంది సార్. మోసపూరితమైన కొనుగోలు పెట్టుకొని కూడా ఇదే సేల్ డీడ్ మేము ఇక్కడ వస్తామని వస్తుంది. అక్కడ క్లియర్ చేసుకోకుండా, అసలు ఆయన చూసుకోకుండా, వాళ్ళ అదుపాన్ని చూసుకోకుండా ఈ పంచనామాలు చూడండి సార్. మీరు పంచనామాలు చూస్తే మీకు అర్థమవుతుంది. చాకలి యాదయ్య అనే సంబంధించి ఈ ఎడావు అన్న భాగం చాకలి పాండయ్యకి సంబంధించిగా, చాకలి యాదయ్యకి సంబంధించిగా తెలిపినారు. ఇందులో వెంచర్ కూడా తెలిపినారు. కానీ వెంచర్కి సంబంధించిన వ్యక్తులు అలానే పంచనామా, రెవెన్యూ పంచనామా ఉంది. అక్కడ సైడ్ సార్ వాళ్ళది, ఇక్కడ సైడ్కి వస్తుంది. మేము దున్నుతున్నట్టు మాకు పంచనామా ఉంది. 32 గుంటలు దున్ని బోరు కూడా ఉందని మాకుంది. ఈ అలాగ అమ్మిన యాదయ్యనే అక్కడ ఉందని చెప్పుకుంటుండు. అమ్మిన చెప్పింది ఇకే పోవాలి కానీ ఇక్కడ దున్నుతున్న అందరికి ఏ విధంగా వస్తారు సార్? ఈ చట్టం.